పోయిన వారం వచ్చినప్పుడు ఏంటి బాధ?
రెండు కిడ్నీలో ప్రాబ్లం ఉండే.
ప్రాబ్లం ఉందా?
ఉమ్.
ఈ వారం అంతా ఎట్లా ఉన్నావు?
ఇప్పుడు జర మంచిగా ఉన్నా, అప్పటికిప్పటికి జర మంచిగా ఉన్నా.
అంటే అప్పుడు ఏమున్నది ఇక్కడికి రాకముందు?
అంతకుముందు నాకు ఎక్కడ అవి అన్నీ గుంజేటిది, ఇప్పుడు అప్పటికిప్పటికి చాలా తగ్గింది, తగ్గిపోయింది.
తగ్గిపోయిందా?
ఇప్పుడు చాలా మంచిగా ఉన్నా నేను.
మీరు ఏం పని చేస్తున్నారు?
నేను సెక్యూరిటీగా చేస్తుంటే, నాది శంషాబాదు, పక్కన పోచెట్టి కూడా నాది. అయితే నేను శంకరపురం దగ్గర కాలేజీ ఉంటుంది, కాలేజీలో సెక్యూరిటీగా పనిచేస్తుంటే పదిహేను ఏళ్ళు అవుతుంది. నాకు అక్కడ నిలబడే డ్యూటీ, కూర్చునే డ్యూటీ ఉండపో, ఆ ప్రాబ్లం అయ్యింది నాకు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన పోయిన వారం వచ్చినాక నాకు ఇక్కడ మంచిగా అయింది.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. వినండి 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 వినండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. వచ్చిందా బుద్ధి?
నాకు ఇప్పుడు మంచిగా అనిపించింది, బుద్ధి వచ్చింది.
బుద్ధి వచ్చిందా?
ఇప్పుడు చాలా వచ్చింది, చాలా వచ్చింది.
ఎంత వచ్చింది బుద్ధి? చాలా వచ్చిందా? ఇప్పుడు మనం ఒక మాట చెప్దాం. మీరు నాకు ఏమైనా తెలుస్తున్నారా?
నాకు తెలియదు,
నేను తెలుసా మీకు? నీకు తెలీదు, ఆమెకు తెలుసేమో.
తెలియదు నాకు.
టీవీలో టీవీలో తెలియదా?
టీవీలో గిట్ట నేను చూడలేను.
మరి ఎలాగా ఇది ఈయనకి ఎలా తీసుకొచ్చి ఇక్కడ ఏమని చెప్పింది?
ఏది మా అడవిలో పెన్ చెప్పింది, గుర్రంగూడకి వెళ్తే పాస్టరు చూస్తాడు, అక్కడ త తక్కువ అవుతుంది అంటే చెప్పారు. అంటే స.
అంతేనా? ఓకే, హల్లెలూయా. దేవుడు నన్ను ఎంత బలంగా వాడుకున్నాడు. ఒక ఒక సాక్ష్యంతో ఇలా ముందుకు వస్తారు చూడండి. అందరూ కానుక వేసుకుంటారు, మేము ఎవరిని బలవంతం చేయ కదా, వేసుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళిపో వేసుకుని వెళ్ళిపోతారు, ఎవరు మిస్ అవ్వరు. ఇక్కడ ఒక పని జరిగింది. ఏం జరిగింది నిజం చెప్పు, నీకేమనిపించింది అసలు ఏం జరిగింది?
నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ కిడ్నీలు అనేది రెండు పోయినాయి అని చెప్పారు. అయితే డాక్టర్లు నాకు ఈఎస్ఐ హాస్పిటల్ సనత్ నగర్.
డాక్టర్లా? ఏ హాస్పిటల్ అది? చచ్చి అదే రెండు పోయినాయి అన్నారు మొత్తం.
అయితే నాకు చిన్న అయినా చెప్పారు, మొత్తం చిన్న అయిపోయినాయి, అయిపోయినాయి కిడ్నీల పని, డయాలసిస్ మీద బతకాలన్నారు. అయితే నేను పోయిన వారం ఇక్కడికి వచ్చినాను. ఇక్కడికి వచ్చి నేను ప్రార్థన చేపించుకున్నాను, మంచిగా ఉన్నాను. ఇప్పుడు నాకు నిన్న వచ్చి నేను స్కానింగ్ పోయినాను. స్కానింగ్ పోతే నాకు రిపోర్ట్లలో కొంచెం పెరిగింది, పెరిగినాయి నాకు. రిపోర్ట్లలో చూస్తే నాకు కిడ్నీలు పెరిగినాయి అలా.
కిడ్నీలు చిన్నగా పెద్దగా అయినాయి.
ఇంతకుముందు చిన్న ఉండే, ఇంతకుముందు పె పెరిగినాయి నాకు.
ఓకే, చప్పట్లు కొడతామా గట్టిగా? చప్పట్లు కొడతామా గట్టిగా?
ఇంతకుముందు నాకు సిక్స్ పాయింట్ ఉండే, ఇప్పుడు ఎయిట్ పాయింట్ ఎయిట్ అయినాయి,
చప్పట్లతో దేవుని కనపరచండి.
ఎయిట్ పాయింట్ ఎయిట్ అయినాయి. మళ్ళీ కూడా నేను ఇట్లనే నేను వస్తూ ఉంటా, నాకు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని నేను ఇంక వస్తూ ఉంటా.
కిడ్నీలు గురించి ఎందుకు బాధపడుతున్నారు? షుగర్ గురించి ఎందుకు బాధపడుతున్నారు? హార్ట్ ప్రాబ్లం గురించి ఎందుకు బాధపడుతున్నారు? గర్భసంచి గురించి ఎందుకు బాధపడుతున్నారు? ఇక్కడ యేసయ్య ఉన్నాడు, ఇక్కడికి రావాలి అందరూ. అంతేనే. చాలా హ్యాపీ అండి.
చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు నేను, చాలా హ్యాపీ అంటే హ్యాపీ.
కానీ ఆనాడు
ఏసయ్య ఉన్నాడు, చాలా హ్యాపీ అంటే హ్యాపీ, ఇలా ఉండాలి నేను అంతే.
అంతేనా? ధైర్యం వచ్చేసింది, ముఖంలో ముఖంలో కళ వచ్చేసింది నీకు కదా, ముఖంలో కళ వచ్చేసింది.
ధైర్యం వచ్చింది, చాలా వచ్చింది. అవును,
అప్పుడేమైనా ప్రార్థన చేశారు? నీ మీద చేయి పెట్టి ఏలు పెట్టానా?
ఏం లేదు, ఈ చేతి పెట్ట ఏం పెట్టలేదు, ఏం
పొట్టలో ఏలు పెట్టానా? చప్పట్లు అది కొట్టండి, కానుక ద్వారా విడుదల.
అర్థమైందా? ఎవరైనా నెగిటివ్గా నా గురించి చెడుగా అనుకోవద్దు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇది న్యాచురల్. ఇక ఎలాంటి వాళ్ళు ఉన్నారా లేరా సేవకులు నాకు తెలియదు, కానీ ఎవరైనా చచ్చిపోతానని అంటారు కదా, అదే వాళ్ళు అంటాం కాదు, వాళ్ళు అంటారు హార్ట్ బీట్ తక్కువైపోయింది, పల్స పడిపోయింది, ఇక అయిపోయింది అంటారు కదా. ఎవడాడు చెప్పింది మీకు ఎక్కడ తీసుకురండి అంటాం. వాళ్ళకి వచ్చి నీళ్ళు చల్లంగానే నేను ప్రార్థన కూడా చేయను, ప్రార్థన చేసే లోపల వెళ్ళి ఏదో కొంచెం మాట్లాడి ఈ మనిషి లేచి బాత్రూమ్కి అటు ఇటుకి తిరుగుతూనే ఉంటారు. చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. ఎంత కృపామయుడేసయ్యా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. నీకు రోగం తగ్గాల, నీకు బాధ తగ్గాల, నీకు ఓకేనా? బస్కిలు కొట్టు, బస్కిలు కొట్టు ఒకసారి చూస్తారు అందరూ. కొట్టా చప్పట్లు కొట్టండి. ఇదిగో వారంలో ఎన్నిసార్లు కిడ్నీ చాలు, ఇక చాలు, ఎన్నిసార్లు వారానికి డయాలసిస్?
వారానికి రెండు సార్లు చేపించిన.
అలాంటి మనిషి ఎవడైనా కిడ్నీ బస్కిలు కొడతాడా?
ఇప్పుడు గోళీలు కూడా మింగట్లేదు.
హల్లెలూయా.
చేసిన గోళీలే పని చేసిన, అంత ఏసే అని అనుకుంటున్నా అంతే.
అది కథ.
నేను గోళీలే పని చేసిన.
ప్రైజ్ హల్లెలూయా. ఇదిగో తెలుసా, ఇదిగో శక్తి చేత కానిది, బలంతో కానిది, నా ఆత్మ ద్వారా ఈ కార్యము చేస్తా. తర్వాత ఇంకా వెళ్ళిపోదాము మనం త్వరగా.